హలో అండి, welcome back to Chamki kitchen. ఇవాళ నేను చాలా టేస్టీగా ఉండే పెసరపప్పుతో చేసుకునే లడ్డు గురించి చెప్తానండి. ఇది కొంచెం పేషెన్స్తో చేయాలండి. చాలా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ. మనము బయట తినే కన్నా ఇంట్లో ఎప్పుడైనా స్వీట్ తినాలని ఉంటే ఒక్కసారి ఇది మట్టుకు కంపల్సరీగా ట్రై చేయండి. రెసిపీలోకి వెళ్ళిపోదామా? ముందుగా ఒక కప్పు పెసరపప్పును తీసుకొని దాన్ని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కొని ఒక బట్ట మీద వేసి జస్ట్ ఆరేంత వరకే ఉంచుకోవాలండి. ఈలోపు మనము మెలన్ సీడ్స్ని తీసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది పక్కన పెట్టుకోండి. ఇలా ఆరిన పెసరపప్పును తీసుకొని ఒక ప్యాన్లో వేసుకొని ఒక 15 నిమిషాల పాటు నెమ్మదిగా డ్రై రోస్ట్ చేసుకోవాలండి. ఇది ఎలా ఉండాలంటే మనకి నోట్లో వేసుకుంటే కరకరలాడేటట్టు ఉండాలి. పొడి పొడిగా ఇలా అయిపోవాలండి. దీన్ని వేగిన తర్వాత చల్లార పెట్టుకొని గ్రైండ్ చేసుకోవాలండి. కోర్స్గా, లైట్ కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. తర్వాత నేను ఒక అరకప్పు నెయ్యి తీసుకున్నానండి. ఫస్ట్ సగం నెయ్యి వేసుకొని అందులో ఈ పెసరపిండిని వేసుకొని చాలా నెమ్మదిగా కలుపుకుంటూ ఉండాలండి. కొద్దిసేపు అయిన తర్వాత మిగతా నెయ్యిని కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చాలా మెల్లిగా చేయండి, స్లో ఫ్లేమ్లోనే. ఇలా కలుపుకున్న దాంట్లోకి నాకు ఇంట్లో ఉన్న ఒక అరకప్పు ఫ్రెష్ మీగడని తీసుకొని దాన్ని కూడా వేసి బాగా కలుపుకోవాలండి. దీనికి బదులుగా మీరు మిల్క్ పౌడర్ అయినా కోవా అయినా ఏదైనా యూజ్ చేయొచ్చు. నేను అందులోకి ఆల్మండ్స్, క్యాష్యూస్ అలాగే డ్రై రోస్ట్ చేసుకున్న మెలన్ సీడ్స్ని కూడా వేసుకొని బాగా కలుపుకున్నాను. మీకు ఏవైతే ఇష్టమో అన్ని రకాల డ్రై ఫ్రూట్స్ని కూడా కలుపుకోవచ్చండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత అందులోకి కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేసుకోవాలి. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనము స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. మనము పూర్తిగా చల్లారనివ్వకూడదండి. కొద్దిగా మీడియం హీట్లో ఉన్నప్పుడే ఒక కప్పు పంచదార పౌడర్ని తీసుకొని ఆ మిశ్రమంలో వేసి బాగా కలుపుకోవాలి. మనకి ఉండలు కట్టుకునే కన్సిస్టెన్సీ వస్తుంది. ఒకవేళ గనక మీకు కలుపుకోవడానికి కష్టమైతే కొంచెం నెయ్యిని కలుపుకొని మనం ఉండలు చేసుకోవచ్చు. ఇదైతే చాలా రుచిగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. మీకు ఒకవేళ చేసుకొని నచ్చితేనే నన్ను సబ్స్క్రైబ్ చేయండి. మా ఇంట్లో వాళ్ళకైతే చాలా నచ్చిందండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టపడి తింటారు. కంపల్సరీగా మీరు ఒకసారి ట్రై చేయండి. Please like, share, comment and subscribe to Chamki Kitchen. Thanks for watching.